హలో హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. This topic ఏంటంటే ఎందుకు 90% YOUTUBER'S ఎప్పటికీ గ్రో అవ్వరు అనేది టాపిక్ అండి. మీకు తెలుసా, యూట్యూబ్ షార్ట్స్ వల్ల దాదాపు 90% మెంబర్స్ ఫెయిల్ అవుతున్నారు. వాళ్ళ ఛానల్ అస్సలు గ్రో అవ్వదు. వాళ్ళకి అనిపిస్తుంది నాకు లక్ లేదు, అదృష్టం లేదు అని. కానీ అసలు ప్రాబ్లం లక్కులో కాదు, వాళ్ళు ఈ 3 పెద్ద మిస్టేక్ చేసి ఉంటారు. సో వాళ్ళకి తెలియకుండా ఆ 3 మిస్టేక్స్ ని డైలీ చేస్తుంటారు. అందుకే వాళ్ళ ఛానల్ ఎప్పటికీ గ్రో అవ్వదు. ఇవాళ నేను ఆ 3 మిస్టేక్స్ ఏంటో చెప్తాను, మీరు కొంచెం జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఒకవేళ మీరు కూడా ఆ 3 మిస్టేక్స్ లో ఏదైనా చేసినట్టయితే తెలుసుకొని సరి చేసుకోండి. అండ్ లాస్ట్ మాత్రం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీరు స్కిప్ చేసి చూడడం వల్ల నేను చెప్పింది మీకు ఏం అర్థం కాదు. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే చాలా మంది క్రియేటర్స్ ఏం చేస్తారంటే తమ ఫీడ్ లో ఉన్న పెద్ద క్రియేటర్స్ ఉంటారు కదా యూట్యూబర్స్, వాళ్ళని కాపీ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారో అన్నీ చూసి అదే టాపిక్ ని, అదే కంటెంట్ ని, అదే స్టైల్ ని, అదే థంబ్నైల్ ని చూస్తారు. ఆడియన్స్ పిచ్చోళ్ళ ఆడియన్స్ నిన్నెందుకు చూస్తారు? వాళ్ళ ఛానల్ నీకు కాపీ చేసినంత మాత్రాన వాళ్ళ ఛానల్ నీది కాదు కదా. నీదైనా ఓన్ స్టైల్ ఏదైనా కొత్త క్రియేట్ చేయండి. వాళ్ళ ఆడియన్స్ వాళ్ళ కోసం వస్తారు, కానీ వాళ్ళలాంటి నీ కోసం రారు కదా. కాబట్టి ఒక లూప్ లో కలిసిపోకు, ఓకేనా? పెద్ద క్రియేటర్స్ ఇగ్నోర్ చేసిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటిని టాపిక్ లాగా తీసుకొని వాటి మీద క్రియేట్ చేయండి వీడియోస్. అప్పుడు మాత్రం ప్రత్యేకంగా కనిపిస్తారు. కానీ కొంతమంది యూనిక్ కంటెంట్ చేసినా కూడా ఫెయిల్ అవుతుంటారు. అందుకే సెకండ్ మిస్టేక్ ఏంటో తెలుసుకుందాం. సెకండ్ మిస్టేక్ ఏంటంటే సిస్టమ్ లేకుండా వర్క్ చేయడం. ఫెయిల్ అయ్యే యూట్యూబర్స్ ఈ వర్క్ ని ఒక టైం పాస్ లాగా తీసుకుంటారు. వాళ్ళకి నచ్చినప్పుడు వీడియోస్ పెడతారు, నచ్చినప్పుడు వీడియోస్ పెట్టారు. వాళ్ళ దగ్గర ఒక ప్లాన్ అనేది ఉండదు, ప్రాసెస్ అనేది ఉండదు. కానీ సక్సెస్ వాళ్ళ దగ్గర ఒక ప్రాపర్ సిస్టమ్ ప్లాన్ అనేది ఉంటుంది. వాళ్ళు మంచిగా ప్లాన్ చేసుకుని ఒక 10 ఐడియాస్ ని ముందే రాసి పెట్టుకుంటారు. వాళ్ళ స్క్రిప్ట్ కి ఒక ఓన్ టెంప్లెట్ అనేది ఉంటుంది. అలాగే వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి. ఒక రోజులో 3-4 వీడియోస్ షూట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటారు. అందుకే వాళ్ళ దగ్గర కంటెంట్ లోపం అనేది ఉండదు. ఇంట్రెస్ట్ లేకుండా చేస్తే గ్రో అవ్వలేము, కానీ సిస్టమ్ తో ప్రాపర్ గా చేస్తే 100% గ్రో అవ్వచ్చు, ఓకేనా? అండ్ ఇంకోటి థర్డ్ మిస్టేక్ ఉంది, అదేంటంటే పేషెన్స్ లేకపోవడం. చాలా మంది ఒక 15 to 20 video చేసిన తర్వాత వాళ్ళకి వ్యూస్ రావట్లేదని నమ్మకం కోల్పోతారు, ఛానల్ ని వదిలేస్తారు. కానీ వాళ్ళు అర్థం చేసుకోరు ఒక యూట్యూబ్ ఛానల్ అంటే బిజినెస్ లాంటిది అని, దానికి కనీసం ఒక 6 మంత్స్ వర్క్ చేయాలి అని తెలియదు. కాబట్టి మీరు ఒక 6 మంత్స్ టైం తీసుకొని ఆ 6 మంత్స్ లో మంచి కంటెంట్ ని క్రియేట్ చేయండి. అలా కంటిన్యూ చేస్తే మీరు తప్పక సక్సెస్ అవుతారు 100%, ఓకేనా? సో అర్థమైంది కదా నేను చెప్పింది. నేను చెప్పినవన్నీ మైండ్ లో పెట్టుకొని మీరు మంచి కంటెంట్ ని క్రియేట్ చేయండి, డెఫినెట్ గా సక్సెస్ అవుతారు, ఓకేనా?
I hope నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫీడ్బ్యాక్లో చెప్పండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care and bye bye. Thanks for watching.